ఇవాళ ఈ రాష్ట్రాన్ని రక్షించే పరిస్థితి ముఖ్యమంత్రి లేదు, చేతులు ఎత్తేసిండు. ఇలా ప్రభు ప్రజలందరూ తిరగబడుతున్నారు. సోషల్ మీడియాలో మొత్తం కేసీఆర్కు వ్యతిరేకంగా ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి కనబడుతుందని చెప్పి సోషల్ మీడియాలో చెక్కలు కొడుతుంటే ఇలా దృష్టి మళ్లించడానికి అలా మళ్ళీ సెక్రటేరియట్ ఆటకు కొడతారట. ఇలా ఇది కేవలం ఒక పథకం ప్రకారం ప్రజల దృష్టి మీద మళ్లించడానికి, కరోనా విషయంలో ప్రభుత్వం యొక్క చాతగానితనం దృష్టి ప్రజల దృష్టి మళ్లించడానికి మాత్రమే సెక్రటరీ కూలగొట్టే ప్రయత్నం ఇలా ముఖ్యమంత్రి చేస్తున్నాడు. ఇవాళ ప్రజలందరూ కరోనా నుంచి బాధపడుతుంటే ముఖ్యమంత్రి ఏమో విధ్వంసాలు చేస్తున్నాడు. ఇలా ముఖ్యమంత్రి ఉన్నాడా లేడా అని అనుమానం కలిగింది. ఇలా ముఖ్యమంత్రి పాకిస్తాన్ పోయినా, బంగ్లాదేశ్ పోయినా, అమెరికా పోయినా, లండన్ పోయినా, ఎక్కడ పోయినా అని చెప్పి ఆలోచనతో ఇలా భయంతో ప్రజలందరూ భావిస్తుంటే ఇలా సెక్రటరీకి ఇట్లా ముఖ్యమంత్రి లేడు అని చెప్పి ప్రజలందరూ రాజ్భవన్తో దృష్టి పెట్టాడు. కనీసం మా గవర్నర్ గారికి సేవా దృక్పథం ఉంది, ఈ గవర్నర్ గారు మంచి ఆలోచన ఉంది, ప్రజలను కాపాడే ఆలోచన ఉన్న తరుణంలోనే ఇవాళ అన్నిటికీ తెగించి దేశంలో ఏ గవర్నర్ కానీ ఎవరు కానీ ఏ ముఖ్యమంత్రి పోని పరిస్థితిలో ఇలా అన్నిటికీ తెగించి రాష్ట్ర గవర్నర్ గారు గాంధీ హాస్పిటల్కి పోయారు. కాబట్టి గవర్నర్ గారు మనం కాపాడుతారనే లక్ష్యంతో ఒక దృక్ ఒక విశ్వాసంతో ఇలా గవర్నర్ గారిని రాష్ట్ర ప్రజలందరూ కూడా కోరుతా ఉంటే ఇలా రాష్ట్ర గవర్నర్ గారు ఇలా ప్రభుత్వానికి కోరింది. వాళ్ళ సెక్రటరీ కూలగొట్టడానికి అధికారులను ఫామ్ హౌస్కు పిలుచుకొని టైం పాస్ చేసే టైం ఉన్నట్టు రాష్ట్ర ముఖ్యమంత్రికి వాళ్ళ రాష్ట్ర గవర్నర్ గారు పిలిస్తే మాత్రం అధికారులను పోకుండా ఇలా అడ్డుకునే ప్రయత్నం చేస్తే ఇలా ఈ రాష్ట్రంలో పాలన ఏ విధంగా గాడి తెప్పిందో, ఎవరి పాలన విషయంలో పాలన నడుస్తుందో ఒక్కసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. వాళ్ళ అధికారుల చేతిలో గాంధీ హాస్పిటల్ లేదు కాబట్టి వాళ్ళ పేద ప్రజల ప్రాణాలు హరించిపోతా ఉన్నాయి. ఇలా వాళ్ళ ఆరోగ్యశ్రీలో చేర్చమనం ఆరోగ్యశ్రీలో చేర్చాడు. ఆయుష్మాన్ భారత్ అమలు చేయమన్న దాన్ని అమలు చేయడు. ఉచితంగా పేదలకు వైద్యాన్ని అందించండి అంటే దాన్ని కూడా పట్టించుకోడు. ఇలా వెంటిలేటర్ పెట్టాలన్నా ముఖ్యమంత్రి, మందు గోళలు ఇవ్వాలన్నా ముఖ్యమంత్రి చెప్పాలి, ఇవాళ బెడ్ ఇవ్వాలన్నా ముఖ్యమంత్రి చెప్పాలి, అడ్మిట్ చేసుకోవాలన్నా ముఖ్యమంత్రి చెప్పాలి, డిశ్చార్జ్ చేయాలన్నా ముఖ్యమంత్రి చెప్పాలి, చనిపోయిన శవాలను అప్పగించాలన్నా ముఖ్యమంత్రి చెప్పాలి, చనిపోయిన శవాలకు అంత్యక్రియలు చేయాలన్నా కూడా ముఖ్యమంత్రి చెప్పాల స్థాయికి దిగజారినంటే ఈ రాష్ట్రంలో పాలన ఏ విధంగా కొనసాగుతుందో ఒకసారి అర్థం చేసుకోండి. భారతీయ జనతా పార్టీ ఎప్పుడు మతం కోరుతోని కరోనా విషయంలో ఆలోచించలే. నువ్వు ఆలోచించావు, నీ ప్రభుత్వం ఆలోచించింది. ఓ నిజాం పిశాచమా కానరాడు నిన్ను పోలిన రాజు, ఓ నిజాం పిశాచమా కానరాడు నిన్ను పోలిన రాజు, నా నిజాం రాజు తరతరాల బూజు అని రాసిండట. ఇవాళ దాశరథిని స్ఫూర్తిగా తీసుకొని నేను చెప్తున్నా ఇవాళ, ఓ కేసీఆర్ పిశాచమా, ఓ కేసీఆర్ పిశాచమా కానరాడు నిన్ను పోలిన రాజు, ఓ కేసీఆర్ పిశాచమా కానరాడు నిన్ను పోలిన రాజు, నా కేసీఆర్ రాజు తరతరాల బూజు. ఇది నేటి సందేశం. కేసీఆర్ ఫామ్ హౌస్ లో వన్నా ప్రగతి భవన్లో వన్నా కూడా ఎట్టి పసలు బయట తీసుడే, కేసీఆర్ సంగతి చూస్తే కేసీఆర్ను మొత్తం ఎక్కడెక్కడ అడ్డుకోవాల్సిన విషయాన్ని ఒకసారి స్పష్టం చేస్తున్నారు.
ఇలా ఎవరు బోకసు,
ఎవరిది బోకస్ ప్యాకేజో వాళ్ళ రాష్ట్ర ప్రజలు ప్రత్యేకంగా గమనిస్తున్నారు. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఫస్ట్ బోకస్. వాళ్ళ తెలంగాణ రాష్ట్రం కరోనా వైరస్ వల్ల ఇబ్బంది పడుతుంటే వాళ్ళ ముఖ్యమంత్రి పత్తా లేకుండా పోయి మంత్రులు అక్కడక్కడ వాగుతూ మోగుతూ మొరుగుతూ వాళ్ళ ఇలా ప్రజల దృష్టి మళ్లించే ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళ ఏమవసరం అండి? సచివాలయం కూల్చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? ఇప్పటికే ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. కేంద్రం ఇన్ని వేల కోట్ల రూపాయలతో ప్రత్యేకంగా ప్యాకేజ్ ప్రకటించింది. కోవిడ్ నుంచి కోవిడ్ నైన్టీన్ సందర్భంగా కానీ ఈ ప్రజలను కాపాడాలనే ఉద్దేశంతో ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా ఏదైనా ఒక ప్యాకేజ్ ప్రకటించిందా? గౌరవ గవర్నర్ గారు గాంధీ హాస్పిటల్కి పోయి వసతుల విషయంలో, డాక్టర్ల విషయంలో, అక్కడున్న సిబ్బంది విషయంలో, అక్కడున్న పేషెంట్ల విషయంలో జాగ్రత్తలు తీసుకుంటున్నారా తీసుకోలేరా అని చెప్పి భావించి కొన్ని సూచనలు సలహాలు ఇచ్చారు. దాన్ని విమర్శగా తీసుకుంటారు. రాష్ట్ర గవర్నర్ గారు ఇలా అందుకే ప్రగతి భవన్ ఫామ్ హౌస్ దారులు బంద్ అయిపోయినాయి, ఎందుకంటే ముఖ్యమంత్రి దొరకలేడు. అందుకే అందరు రాజ్భవన్ దారి పట్టింది. వాళ్ళ ప్రజలందరూ కూడా రాజ్భవన్ ద్వారా న్యాయం జరుగుతుంది, కనీసం రాజ్భవన్ ద్వారా ఈ ముఖ్యమంత్రికి రాష్ట్ర గవర్నర్ ద్వారా సమాచారం ఇద్దాము అని చెప్పి ప్రజలు భావించి దారి రాజ్భవన్ దిక్కు పట్టినంటే ఈ ముఖ్యమంత్రి అడ్రస్ లేడు కాబట్టి, ముఖ్యమంత్రి పట్టించుకున్నాడు కాబట్టి ప్రజలందరూ రాజ్భవన్ దిక్కు దారి పట్టిండు. వాళ్ళ సాక్షాత్ హైకోర్టే ముట్టికాయలేసింది. హైకోర్టు చెప్పినా ముఖ్యమంత్రి నాడు, కేంద్ర ప్రభుత్వం చెప్తే ముఖ్యమంత్రి నాడు, ప్రతిపక్ష పార్టీ చెప్తే ముఖ్యమంత్రి నాడు, సాక్షాత్తు గవర్నర్ గారు చెప్తే ముఖ్యమంత్రి నాడు, పత్రికలు చెప్పినా ముఖ్యమంత్రి నాడు. తిరిగి పత్రికలు అరెస్ట్ చేసే ప్రయత్నం చేసి యాజమాన్యం అరెస్ట్ చేసే ప్రయత్నం చేస్తాడు. పత్రికా విలేకరుల సమావేశంలో పాత్రికేయులు క్వశ్చన్స్ అడిగితే వ్యంగ్యంగా మారుతాడు, బెదిరించే ప్రయత్నం చేస్తాడు. మరి రాష్ట్ర ముఖ్యమంత్రి కదా, పత్రికా విలేకరుల సమావేశంలో ఫలానా యాజమానికి ఫలానా వ్యక్తికి కరోనా వైరస్ రావాలని కోరుకుంటున్నా అన్నాడు. మరి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి మీద కేసు పెట్టాలి కదా. ఈ ముఖ్యమంత్రి యొక్క వ్యవహార శైలి వల్లనే, ఈ ముఖ్యమంత్రి చేతకంతనం వల్లనే ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో హెల్త్ ఎమర్జెన్సీ ప్రకటించేటువంటి పరిస్థితి దాపురించింది.
హాయ్ ఫ్రెండ్స్, మా today tomorrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.